సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల్ కోమటి బండ గ్రామానికి చెందిన తూమ్ శేఖర్ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసి తన శ్రేణిలో ప్రచారం చేస్తున్న తూమ్ శేఖర్.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కోమటిబండ గ్రామంలోని నేను గ్రామ సర్పంచ్ అభ్యర్థి, తాజా మాజీ సర్పంచ్ తూమ్ శేఖర్ పటేల్ గారిని. నేను గతంలో కూడా ఐదు సంవత్సరాలు గ్రామ సర్పంచ్గా పనిచేశాను. నేను మీకు ఎన్నో సేవలు అందించాను. మన గ్రామంలో ఏమేమి కార్యక్రమాలు చేశామో మీ అందరికీ కళ్ళ ముంగట కనిపిస్తున్నాయి. కాబట్టి మరోసారి మీ ముంగటికి వచ్చినాను. కాబట్టి నా యొక్క గుర్తు కత్తెర గుర్తు పైన మీరు మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే నేను గతంలో చేసిన పనులు అనేది మన గ్రామానికి సంబంధించింది ఫంక్షన్ హాల్. అది కేవలం మన కృషి వల్లనే, మీ అందరి సహకారం. మీరు నన్ను ఆ రోజు గతంలో పోయిన ఐదేళ్ల టర్ములో మీ అందరూ ఏ విధంగా అయితే నన్ను కడుపులో పెట్టుకొని చూసుకున్నారో మిమ్మల్ని కూడా నేను కంటికి రెప్పలా అట్లే కాపాడుకొని మన గ్రామానికి ఏమేమి సమస్యలు కావాలనో ఆ సమస్యలు నేను పరిష్కరించడం చేయడం జరిగింది. నా ఒక్క ఉద్దేశం ఏంటంటే అసలు మీరు అందరూ ఇది గ్రామం అనుకుంటారు. నేను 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 ఇది గ్రామాన్ని నేను గ్రామం అనుకోలే, గ్రామాన్ని నా ఇల్లు అనుకున్నా. ఇంట్లో ఏ సమస్య కావాలన్నా ఒక గ్రామం ఇంటి పెద్దగా ఏ విధంగా అయితే మనం ఆలోచన చేస్తామో, ఒక గ్రామంలో ఉన్న నేను కూడా గ్రామ పెద్దగా ఒక ఇల్లు అనుకొని మనకి ఏ సమస్యలు కావాలో ఆ సమస్యలు అందరూ నేను పరిష్కారం చేయడం జరిగింది. మీరు కూడా నేను ఎందుకంటే ఏ ఒక్కరు చిన్న పిల్లగాడు పిలిచినా మీ కళ్ళ మీ ఇంటి ముందుకు వస్తా, పెద్దవాళ్ళు పిలిచినా వస్తా, చిన్నవాళ్ళు పిలిచినా వస్తా, యువకులు పిలిచినా వస్తా. మీ ఇంట్లో ఒక మనిషిగా అనుకొని నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే నేను మనం గతంలో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశాం. మీరు మళ్ళొక్కసారి నా గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తు పైన ఓటేయాలి, భారీ మెజార్టీతో గెలిపించాలి. ఏ ఒక్కరు చిన్నోడు పిలిచినా పెద్దవాళ్ళు పిలిచినా నేను మీ ఇంట్లో మీ కళ్ళ ముంగట ఉంటా. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు నేను తెల్లారులేస్తే ఊర్లో ఉంటా, ఇవాళ కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, ఊర్లో లేని వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఊర్లో లేనని నేను అంటే వాళ్ళు మన ఊరు కాదని నేను చెప్తలేను. మీరు ఆలోచించుకోవాలి. గ్రామ గ్రామంలో ఉన్న అన్నదమ్ములు, అక్కయ్యలు, యువకులు, మేధావులు, అంత పెద్ద మనుషులు అందరూ అర్థం చేసుకోవాలి. ఎవరు మీకు అందుబాటులో ఉండేవాళ్ళు, ఎవరు దూరం ఉండేవాళ్ళు. అందుబాటులో నేను ఉండాలనుకుంటే నేను అందుబాటులో ఉంటాను. నేను మీ అందరి సమక్షంలో చెప్తాను, నేను అబద్ధం చెప్పాల్సిందేం లేదు. ఎందుకంటే నేను పొద్దున్న లేస్తే మీ ఇళ్ళ ముంగట ఉంటా, మీ కళ్ళ ముంగట తిరుగుతా. ఒక వన్ జీరో ఎయిట్ అయితే ఎలాగా మన ప్రజలకు ఉపయోగపడుతుందో మన గ్రామ ప్రజలకు కూడా నేను అదే విధంగా ఉపయోగపడుతున్నానని ఉపయోగపడతానని మీ అందరికీ తెలుసు. ఏ ఒక్కరు ఫోన్ చేసినా ఎంబడే మీ ఇండ్ల ముందుకు వచ్చి మీ సమస్య ఏందనేది, చిన్న చిన్న భార్యాభర్తల సమస్యలు కానీ, అన్నదమ్ముల సమస్యలు కానీ, అత్త కోడల సమస్యలు కానీ అవన్నీ నేను పరిష్కారం చేస్తున్నా. మీ యొక్క మీ ఇంటి మనిషిగా, మీ ఇంటి బిడ్డగా, నేను మీ యొక్క అన్నగా, తమ్మునిగా మీ ఇంటి ముంగట మీ ఊర్లో ఉన్నా కాబట్టి మీరు భారీ మెజారిటీతో నాకు ఓటు వేసి నా యొక్క కత్తెర గుర్తు పైన ఓటు వేసి పదకొండు తారీఖు నాడు ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ అవతల వాళ్ళకు డిపాజిట్ రాకుండా చేయాలని ఈ యొక్క అవకాశాన్ని అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ గ్రామ ప్రజలకు మళ్ళొక్కసారి తెలియజేసిన కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుచున్నాను.